అరే గింతల్ని ఎడిగిపోయినారా ఇది? అరే ఆ కుక్కల్ని అస్సలు వదలొద్దు, అర్థమైందా నీకు?
అవునన్నా. అవునా అవునా.
ఇగో నువ్వు అవతల గల్లి పొంటిపో, అరే నువ్వు ఇవతల గల్లి పొంటిపో, నేను మధ్యలో నుంచి వస్తా.
ఆ, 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 ఆ,
అసలు ఇలా వదిలిపెట్టేదే లేదు బిడ్డ. దాని తోక దొరికితే తోక, దాని పళ్ళు దొరికితే పళ్ళు, చెవు దొరికితే చెవు, ముక్కు దొరికితే ముక్కు, అర్థమైందా?
అవునా. ఉమ్, ఆ, ఉమ్,
అరే నువ్వు ఆ గల్లి పొంటిపో, పో.
అవునన్నా.
ఓర్ పోరడా ఏమైందిరా? గా కుక్కలెంబడి పడ్డమేంది? పిచ్చి గిట్ల లేచిందా నీకు? ఓర్ పోరడా ఇట్రా.
అరే ఆడ తోకలెక్క కనిపిస్తుంది చూడు, అదేనా?
అవునన్నా. ఆడ తోకే ఉన్నట్టుంది.
అదేనా? మరి పోరా బిచ్చురాడ.
అదే.
ఎందుకుగా కుక్కలెంబడి పడ్డవో చెప్పురా అయ్యా.
అన్న అదిగో అన్న దొరికిందన్నా.
దొరికినారా? నీ అమ్మ దారా.
అదో దొరికిందన్నా, దొరికింది, దొరికింది. పట్టుకున్నా అడుగునా అడుగునా. అవునా? ఏ
ఈ అమ్మ ఇది బొమ్మలరా, ఈ బిత్రిగాలు ఉన్నారేంద్రా మీరు?
అవునా అవునన్నా. అరే అన్నా అవునన్నా.
మరి నేనే బిత్రిగానంటే నాకంటే పెద్ద బిత్రిగాలు ఉన్నారు.
ఛీ
ఎక్కడ వచ్చిర్రా నాయన మీరు?
ఛీ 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 అమ్మ, ఛీ ఛీ.
నడు. అది మళ్ళీ ఎంత ఏ బొమ్మరా అది, ఎక్కడ బిత్తిరా?
సారీ అన్నా.
అయినా గవిటెంబడి పడ్డవేంద్రా నువ్వు? కుక్కలతో ఏం పనిరా నీకు?
ఏమ్రా అలసిపోయారా?
అన్నా అన్నా ఒక జ్యూస్ ఇప్పి అన్నా, జ్యూస్ ఇప్పి అన్నా.
థమ్స్అప్ కావాలా? జ్యూస్ నీకేం కావాలరా? బీరు.
అన్నా
అరే అట్లనే నాకు కూడా బీరు తీసుకురా రే, ముగ్గురం కలిసి తాగుదాం.
అన్నా అన్నా
కుక్కల్ని పట్టుకురా, కుక్కల్ని పట్టుకురా.
అన్నా అన్నా వద్దన్నా అన్నా వద్దన్నా వద్దన్నా వద్దన్నా.
ఇంటికి వచ్చినా పెద్ద మనిషిలా ఉన్నాడు, అడుగుదాం. అవు కాకా, ఈడ కుక్కలు ఏమైనా కనిపించినాయా?
చెప్పు. కుక్కలు ఎందుకుంటాయి ఇక్కడ? కుక్కలు ఎందుకుంటాయి ఇక్కడ?
అంటే ఏదో సలపాటు ఉంది కదా అని ఈడ ఉండేమో.
అవునవును, లేదు, ఉండవు ఉండవు ఉండవు. కుక్కలు ఏమి ఉండవు, ఉండవు, కుక్కలు ఏమి ఉండవు ఇక్కడ.
ఉండవా?
నీట్గా ఉంటాయి అయితే కుక్కలు ఎందుకుంటాయి? కుక్కలు ఎక్కడ ఉంటాయి? అటు అటు బయట ఏడని ఉంటాయి, చూసుకోపోయి.
ఏడుంటాయి బయట?
బయట అంటే అటు ఉంటాయి, బయట పక్క. లోపల ఎందుకు వస్తా?
జర ఎత్తుకుదాం దారా,
నా డ్యూటీ వదిలిపెట్టి నీకు ఏమంటారు?
ఏం కాదా?
ఏ పో పో పో.
అమ్మో, మీసాలకు రంగేసినంత మాత్రం నువ్వు షోకుగా దోలాడదాం పట్టరాదు.
అవును, నా డ్యూటీ నేను చేస్తా కదా, నీ డ్యూటీ నువ్వు చూసుకో. కుక్కలు దోలాటకి నీ ఏమంటే వచ్చాను నేను డ్యూటీకి? నా డ్యూటీ వదిలిపెట్టరమ్మంటే రాదే, కుదరదు.
ఏ నువ్వు రావాలి ఇప్పుడు రేవంత్ సార్కు చెప్తా మళ్ళా.
ఎవడు చెప్పుకుంటావు? ఎవరికని చెప్పు. రేవంత్ సార్ చెప్తే ఫోన్ చేయమంటే పోలీసు వాళ్ళకి.
పోలీసు వాళ్ళకా?
అవు చేస్తా, చేసి పట్ట దింగుతారు.
చెయ్యి చూద్దాం, భయపడతానుకున్నావా ఏంది? చెయ్యి.
జిహెచ్ఎంసీది, జిహెచ్ఎంసీది, జిహెచ్ఎంసీ తాలూకా.
అవునా?
నేను ఏదైనా ఒక ఫోన్ చేశానుకో, తీసిపోయి బొక్కలు దెంగుతారు నిన్ను. అవు, నాటకం దెంగుతున్నావు ఇక్కడ. కుక్కలు ఎందుకుంటే ఓ పెచ్చులాగా ఉండదు. నువ్వు ఇక్కడికి వచ్చి కుక్కలు అడుగుతున్నావు.
అరే నువ్వు అక్కడి నుంచి రారా.
అన్నా.
అరే నువ్వు ఇక్కడ నుంచి రారా. అరే ఎట్లయినా పట్టుకోవాలరా వీటిని. అరే అక్కడి నుంచి రారా, నువ్వు ఇక్కడ రా. అరే ఆటో చుట్టూ తిరుగురా. అరే అయ్యి అయ్యి పట్టుకోరా, దాన్ని పట్టుకో.
ఒరే అవి కరిచినాయి అనుకో బొడ్డు చుట్టూ సూదులు గట్టిగా పడతాయిరా. ఇవాళ ఇంక పడేటట్టే ఉన్నాయి, ఇంటలేడు కదా. ఓ పోరడా చెప్పురా, ఏంద్రా గబ్బీటెంబడి పడ్డవేంద్రా?
అరే ఎందుకేంది ఇప్పుడు మన హైదరాబాద్ లో అందాల పోటీలు జరుగుతున్నాయి కదా, ఆ చార్మినార్ లా 50 కుక్కల దాకా పట్టించింది కదా సారు. అదో అందుకని ఒక్క కుక్క కూడా లేకుండా హైదరాబాద్ మొత్తం కాంట్రాక్ట్ తీసుకున్నా. మళ్ళా బంగారు బాబులు ఏమంటారు, చిచి ఈ కుక్కలు ఉన్నాయి వీళ్ళ దేశంలో, గంజి కుక్కలు కుక్కలు ఉన్నాయి అని అనుకుంటారు కదా. అందుకే అట్లా ఉండొద్దని హైదరాబాద్ మొత్తం కాంట్రాక్ట్ పట్టుకున్నా, ఒక్క కుక్క కూడా లేకుండా మొత్తం అన్ని పనులు వేస్తాయి. అలా మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేసాం అనుకో కుక్కతో నడిపిస్తాను.
అచ్చా గదా సంగతి. బయట నుంచి వచ్చిన అందాల సుందరి మనల కళ్ళల్లా గీ కుక్కలు పడితే ఇసి గీ దేశమేంది గింత గలీజుగున్నది అని అనుకుంటారేమో అని రేవంత్ సారు గాళ్ళు తిరిగే ఏరియాలల్లా కుక్కలను పట్టిస్తానరటనులా. ఇక గీ సర్కారు హయాంలో మనుషులకే కాదు కుక్కలకు కూడా స్వతంత్రం లేకుండా పోయిందని జనాలంతా అనుకుంటాండ్రు.